దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారా? ప్రియమైన దేవుని పిల్లలారా, నిన్నటి ఉదయకాల సమయంలో ఒక వార్త వినగానే చాలాసేపు నోటి మీద మాట రాలేదు. దైవజనులు పగడాల ప్రవీణ్ అన్నగారు బైక్ యాక్సిడెంట్లో మృతి చెందారు అన్న వార్త వినగానే కొంచెంసేపు ఏమీ అర్థం కాలేదు. మరలా ఒక గంట తర్వాత బైక్ యాక్సిడెంట్ కాదు, ఎవరో హత్య చేశారు అనేటువంటి సంగతి మరలా వినగానే గుండె అంతా పిండినట్లయింది. జస్టు అన్న అక్కడక్కడ డిబేట్స్లో దేవుని వాక్య సందేశం అందిస్తూ మాట్లాడుతూ ఉండగా వింటూ చూస్తూ ఉన్న మనకే ఇట్లా ఉంటే మరి అన్న కుటుంబం ఇంకెంత షాక్లో వేదనలో ఉన్నారో కదా. దయచేసి ఆ కుటుంబాన్ని దేవుడు ఓదార్చునుగాక, ధైర్యపరచునుగాక. అలాగే ఆ కుటుంబం కోసం మనమందరం తప్పక ప్రార్థన చేయాలి, ప్రార్థన చేద్దాం. ప్రభువు వారిని ఓదార్చి ఆయనే ఈ యొక్క భయంకరమైనటువంటి శోధనల నుండి ప్రభువు వారిని నిలిపి దేవుడు చేపట్టి వారిని నడిపించునుగాక. అలాగే ఇలాంటి సందర్భం చూడగానే మన హృదయంలో కలవరం తర్వాత కోపం, రక్తం మరిగిపోతుంది, మౌనంగా ఉంటే కుదరదు, ఇలాంటి ఆలోచనలన్నీ మనలో కలుగుతున్నాయి కదూ. దేవుని బిడ్డలారా, ప్రభువు మనకు నేర్పించినటువంటి పాఠం మనము క్రైస్తవ్యంలో మొదటి నుంచి కూడా చూస్తూ ఉన్నప్పుడు అనేక మంది ప్రభు కొరకు హతసాక్షులుగా మారినట్లుగా చూస్తున్నాం. దైవజనుడైనటువంటి స్టెఫెను రాళ్లతో దెబ్బలు తింటూ తండ్రి వీరిని క్షమించమని వారి కొరకు ప్రార్థించి ప్రాణం విడిచాడు. దైవజనుడైనటువంటి యోహాను పాపంలో ఉన్నటువంటి హేరోదు విషయంలో ఖండించి శిరచ్ఛేదనం చేయబడ్డాడు. నాకెందుకులని ఊరుకుంటే తనకు మరణశిక్ష వచ్చేది కాదు, అయినా దానికి రాజీ పడలేదు.
దైవజనుడైనటువంటి తోమా భారతదేశం వచ్చి క్రీస్తే సత్యం, ఆయనలోనే జీవం ఉంది అని ప్రకటిస్తున్నటువంటి ఆ సందర్భంలో బాకులతో పొడవబడి తోమా చంపబడ్డాడు. అలాగే పేతురు ఏ యూదుల మధ్యలో తాను ప్రభుని వెంబడించాడో ఆ యూదుల మధ్యలో ప్రభుని గురించి, సువార్తను గురించి, సిలువను గురించి సాక్షిగా నిలిచి తల్లక్రిందులుగా సిలువపైనే మరణించాడు. రోమా ప్రభుత్వం ఆనాటి కాలంలో దేవుని పిల్లల్ని ఎందరినో ప్రాణంతోనే సజీవంగానే సింహాలకు ఆహారంగా క్రైస్తవులు అనబడ్డ వారిని సింహాలకు ఆహారంగా అందించారు, సింహాలకు ఆహారంగా మేతగా వేశారు. ఇక మన కళ్ళ ముందు జరిగినటువంటి సంఘటనలు, నిన్న మొన్న మణిపూర్లో భయంకరమైనటువంటి హింస జరిగితే మానాలు పోయినా ప్రాణాలు పోయినా ప్రభు కొరకు నిలిచినటువంటి ఆత్మీయ వీరులు. రీసెంట్గా సిరియాలో క్రైస్తవులను భయంకరంగా హింస పెట్టి తల్లి జాడ పిల్లలకు లేకుండా, పిల్లల జాడ తల్లికి లేకుండా భయంకరమైనటువంటి నరమేధం జరిగిస్తున్న క్రీస్తును వెంబడిస్తున్నటువంటి దేవుని బిడ్డలు, పరిశుద్ధులు. ఇదంతా కూడా మనకు నేర్పించినటువంటి మన అన్నయ్య అయిన యేసన్న, మన కొరకు ప్రాణం త్యాగం చేసినటువంటి నా ప్రభు అయిన యేసయ్య, ఆయన కల్వరిలో శిక్షను శ్రమను భరిస్తూ ఆయన చేసినటువంటి ప్రాణత్యాగం, ఆయన కార్చినటువంటి కల్వరి రక్తం, ఆయన చివరి రక్తపు బొట్టు వరకు మన కొరకు చిందించినటువంటి ఆ బలియాగం మనకు నేర్పిస్తున్న పాఠం. ఇంతకు ఇంతమంది ప్రాణం పెడితే క్రైస్తవ్యము ఆగిపోయిందా? క్రైస్తవ్యాన్ని పూడ్చిపెట్టారా? ఒక తోమా చనిపోతే వందల మంది తోమాలు లేచారు. ఒక పేతురు చనిపోతే వందల మంది పేతురులు లేచారు. ఒక యోహాను చనిపోతే వందల మంది యోహానులు లేచారు. ఒక స్టెఫెన్ చనిపోతే వందల మంది స్టెఫెన్లు లేచారు. ఒక్క ప్రవీణ్ గారిని చంపేస్తే వందల మంది వేల మంది ప్రవీణ్లను దేవుడు భారతదేశంలో లేపబోతున్నాడు.
ఈ రోజున ప్రభు కొరకు నీవు నేను నిలవడానికి ఏమి సందేహించవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఏ రోజైనా ఈ దేహం మట్టిలోకి వెళ్ళిపోతుంది, మన్నైపోతుంది. కాకపోతే ముందు వెనక ప్రవీణ్ అన్న గారు ఒకవేళ హత్య చేయబడితే, ప్రకటన గ్రంథం 7వ అధ్యాయంలో ఒక అద్భుతమైనటువంటి మాట, ప్రభు కొరకు హతసాక్షులుగా నిలిచినటువంటి 1,44,000 మంది వారు ప్రభు యొక్క రక్తములో, గొర్రెపిల్ల యొక్క రక్తములో వారి వస్త్రములు ఉతుక్కొని తెలుపు చేసుకున్నారంట. వాళ్ళ గురించి ప్రభు చెప్తారు, వాళ్ళ కన్నుల నుండి ప్రతి బాష్ప బిందువులను నా ప్రభు తుడవబోతున్నాడట. అదే బాష్ప బిందువులను ప్రవీణ్ అన్న కుటుంబానికి ప్రభు తుడుచునుగాక. అలాంటి కృప ప్రవీణన్న గారి కుటుంబానికి ఇచ్చి నా దేవుడు ఆత్మ సంబంధమైనటువంటి ఓర్పు, ఆత్మస్థైర్యం నా దేవుడు వారికి ఇచ్చి, ఆత్మీయ బిడ్డలకిచ్చి, అలాగే క్రైస్తవ ప్రపంచంలో ఉన్నటువంటి మనందరికీ సమయోచితమైనటువంటి ఆలోచన జ్ఞానం ఇచ్చి ప్రభు నడిపించునుగాక. Praise the Lord. Thank you. దేవుడు మిమ్మల్ని అందరినీ బలపరచునుగాక. ఆమెన్.